Hi friends, welcome back to Mister Ram YouTube channel. ఈరోజు అయితే కనుక రధసప్తమి సందర్భంగా అయితే కనుక సూర్య భగవానుడి గురించి అయితే కనుక ఈ వీడియో తీయడం జరిగింది. అయితే కనుక ముందుగా వెళ్ళే ముందర అయితే కనుక దారిలో అయితే కనుక ఇక్కడ చెరువులో చూసారా మంచు అయితే ఏ విధంగా పడుతుందోను. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే తీసాను నేనైతే ఇది. ఇక్కడైతే కనుక మంచు ఈ విధంగా పడుతుంది. ఇక్కడ వెళ్ళే దారిలో అయితే కనుక మంచు మొత్తం ఎంత ఎలా ఉందో చూసారా, మొత్తం మూసిపోయి అయితేనే మొత్తం మంచు అయితే కనుక మొత్తం ఎంత ఫుల్గా ఉందో చూసారా. మొత్తం పక్కన చెట్లు కూడా కనబడట్లేదు. ఇక్కడ చెరువు దగ్గరికి వచ్చేటప్పటికైతే ఈ ఒడ్డు నుంచి అవతల ఒడ్డు కనపడుద్ది అసలు అయితే. ఇప్పుడు అది కూడా కనబడట్లేదు. అది కూడా రధసప్తమి రోజునే ఇంత గట్టిగా మంచు అయితే పడింది. తర్వాత అయితే కనుక సూర్యుడు స్టార్ట్ అయ్యేటప్పటికైతే కనుక మంచు చల్లగా కరుక్కుంటూ అయితే వచ్చింది. ఇదిగోను ప్రతి మనకి ఎప్పుడు డైలీ కనిపించేటటువంటి దైవం సూర్య భగవానుడు. అంటే అటువంటి సూర్య భగవానుడు పుట్టినరోజు రధసప్తమి జరుగుతుంది అనేసి అయితే కనుక ఉంది. అప్పటి నుంచి ఈ విధంగా అయితే కనుక రధసప్తమి రోజున చాలామంది అయితే కనుక పూజలు చేస్తూ ఉంటారు. అంటే నేనైతే ఇక్కడికి వచ్చేయడం వల్ల అయితే కనుక ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ పూజ చేసుకోవడానికి అయితే కుదరలేదు. అసలు అయితే కనుక ఎర్లీ మార్నింగే సూర్యోదయం అయ్యేటప్పుడే పూజ చేసుకుంటారు. ఆవు పిడకల మీద అయితే కనుక ప్రసాదం వండుకుని ఓం నమో సూర్యదేవాయ నమః. అలాంటి సూర్య భగవానుడు అయితే కనుక మేఘాల నుంచి ఇక్కడ మంచు అయితే ఉండడం వల్ల అయితే కనుక ఈ విధంగా అయితే రావడం జరిగింది సూర్య భగవానుడు. అక్కడ మంచు అయితే కనుక ఇదిగో చూసారా ఏ విధంగా ఉందోను. ఇక్కడ అయితే కనుక ఈ గడ్డి మీద అయితే కనుక మంచు ఈ విధంగా ఒక విధంగా అయితే ఉంది, సెపరేట్ డిజైన్ మలికని. ఇదైతే కనుక చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందోను. ఇక్కడ తర్వాత చెట్ల మీద కూడా చూద్దాం. ఇదిగో వేప చెట్టు మీద అయితే కనుక మంచు నీటి బిందువులు మలికే ఎలా ఉందో చూసారా. ఇదే కాకుండా ఇంకా రిమైనింగ్ ఇంకా చాలా చెట్లు అయితే కనుక చూసాము కొన్ని అయితే. మంచు అయితే కనుక ఇది ఒక విధంగా అయితే ఉంది మంచు. ఈ విధంగా చూసేటప్పటికైతే కనుక మొత్తం ఒక విధంగా అయితే అనిపించింది నాకైతే, మంచి అనుభూతి అయితే కలుగుతుంది మీకు కూడాని. చూసారా మంచు ఎర్లీ మార్నింగ్ అయితే కనుక ఏ విధంగా ఉందోను, మొత్తం ఒక విధంగా అయితే ఉంది మంచు. ఇది నడిచేటప్పుడు అయితే కనుక కాళ్ళు కింద అయితే మొత్తం తడిసే తడిసిపోయాయి. తర్వాత సూర్యోదయం అయిపోయిన తర్వాత అయితే కనుక కొంచెం ఫ్రంట్కి వస్తే ఇదిగో సాలిడ్ అయితే కనుక స్పైడర్ అయితే పెట్టింది. మొత్తం నెట్టలాగా అయితే కనుక ఎలా ఉందో చూసారా గూడు. ఇక్కడ టీ కప్పు మీద కూడా చూడొచ్చు మంచు ఒక విధంగా ఉంది. ఇది కూడాని ఒక కొత్త డిజైన్ అయితే ఏర్పడింది దీని మీద.
చూసారా, మంచి బాగుంది ఇది కూడాని. ఇక్కడ పువ్వుల మీద అయితే కనుక లైట్ లైట్గా తుపర్లతో ఉన్నట్టు అయితే అనిపించింది నాకు. తర్వాత సూర్యాస్తమయం అయ్యేటప్పటికైతే కనుక ఈరోజు ఈ విధంగా అయితే ఉన్నాడు భానుడు, సూర్య భగవానుడు. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.